నీకు ఇచ్చేసేంటి మరి నా యువ సంగతి ఏంటి అసలే మాకు పుట్టుగా పైగా ఏజ్ ఎక్కువ ఆ రోజు నువ్వు అవమానం చేసినప్పటి నుంచి మైసభలో దుర్యోధన లాగా బ్లడ్ బాయిలింగ్ అయిపోతుంది సరే ఆడపిల్ల కూసిన తావేశం లైట్ అనుకో కానీ సంగతి బయటికి తెలిస్తే రేపు ఇంకొకటి వచ్చి చెక్కు బదులు చెప్పి సురుతాడు కొమ్మలడ్డొత్తే చెట్టు కానీ నేను అలాంటిదే నా ముందెత్తలగరెత్తే ఏజ్ పెరిగితే సరిపోదురా లేడీస్ అంటే రెస్పెక్ట్ కూడా ఉండాలి వెదర్ బాగా వేడిగా ఉంది నువ్వు లోపల కూర్చో కొమ్మల వస్తే చెట్లు పీకేస్తావా సెలబ్రిటీ అందరూ ఒక్కరినొకరు ఛాలెంజ్ చేసుకొని మరీ ముక్కం కడుతుంటే నువ్వు చెట్లకేస్తావా ఈసో ఏదో అన్నారా భయ్ మా ఇంట్లో కూడా చాలా ముక్కలు ఉన్నాయి కావాలండి నువ్వురా చూపిస్తా మొన్న నొకేషన్ ఎక్స్ట్రా డబ్బులు వేస్టేజ్ కచ్చులు అన్ని తిరిగి ఇచ్చేయాలి ఇచ్చేస్తా ఇచ్చేత్తా మొద్దు ఇచ్చేస్తా నైగో హట్టయింది తోటకారు అని భూమి జోలికి మళ్ళీ వద్దాం అనుకుంటున్నావేమో నా పేరు తెలుసా ఆకాష్ భూమికి అన్ని వైపు లేనే ఉంటాను ఎందుకు కొట్టావాడిని నేను అడిగానే కొట్టమని ఎక్కడి నుంచో వచ్చావు నీ పన అయ్యాక వెళ్ళిపోతావు ఆ తర్వాత వాళ్ళు వచ్చి గొడవ చేస్తే నా సేఫ్టీకి ఎవరు గ్యారెంటీ నా కోసం నువ్వు నువ్వెవరిని కొట్టాల్సిన అవసరం లేదు ఎవరిని ఎలా డీల్ చేయాలో నాకు తెలుసు నువ్వు వచ్చిన పని చూసుకొని వెళ్ళు తీరిందా హెల్ప్ చేయగానే హగ్గవడానికి ఓ నలుగురిని కొట్టగానే డిబేట్ పాడడానికి నువ్వు ప్రేమించిందేమీ సినిమా హీరోయిన్ కాదు నాన్న రై నలుగురుని కొడితే అమ్మాయిలు పడిపోతారంటే రౌడీలకి గుండెలకి తప్ప ఇంకెవరికి గర్ల్ ఫ్రెండ్స్ ఉండరు అయినా నేను భూమిని ఇంప్రెస్ చేయడం కొట్టలేదు వాడు తప్పుగా బాగాడు కాలింది కొట్టాను అది తనకు నచ్చలేదు కోపం వచ్చి తిట్టేసి వెళ్ళిపోయింది హెల్ప్ చేస్తే ఎవరైనా థ్యాంక్స్ చెప్తారు ఇలా తిట్టరు వెళ్దామా నువ్వేంటి ఇక్కడ సార్తో మాట్లాడదామని వచ్చాను మ్యామ్ ఏంటి మాట్లాడేది వెళ్ళు కొంచెం అర్జెంట్ మ్యామ్ వంద కోట్ల బిల్డింగ్ కంటే అర్జెంటా తర్వాత మాట్లాడచ్చు వెలు చెప్పాను కదా వెళ్ళు ఎప్పుడొచ్చారు ఇప్పుడే వచ్చా అంకుల్ బిందు ఏది నేనే పంపించేశాను అంకుల్ ప్లాన్ డిస్కస్ చేద్దామని వస్తే ఏదో అర్జెంట్ ఇంపార్టెంట్ అంటుంది స్టూపిడ్ లాగా ప్లాన్ దేముందమ్మా రేపు లో చూసుకోవచ్చు ఆ అమ్మాయి లైఫ్ అండ్ డెత్ ఇష్యూ వచ్చింది ఏంటి అంకుల్ కార్తీక్ పెళ్లి సెటిల్ అదేనే స్పెక్స్ పెట్టుకుంటాడు ఫేర్ గా ఉంటాడు ఫ్యామిలీ అంటే భయం వాడికి పెళ్లి చేసేస్తారేమో అని పాపం అమ్మాయి తెగ టెన్షన్ పడిపోతుంది నేనొచ్చి సాల్వ్ చేస్తానన్నాను సారీ అంకుల్ ఏంటమ్మా సారీ నీకు ఫీలింగ్స్ లేవు కదా అని ప్రపంచంలో ఎవరు ప్రేమించకూడదంటే ఎలా నేను మాడతాను అంకుల్ కార్తీక్ వాళ్ళ ఊర్లో ఉన్నాడయ్యా నేను వెళ్ళి మాడతాను అమ్మాయి అనాథ కాబట్టి కట్నమై ఉండవు అనుకుంటారేమో నేను ఇచ్చి మాట్లాడతాను బాయ్ వాళ్ళది పెద్ద ఫ్యామిలీ ఒప్పుకోరు నేను తగ్గి మాడతాను ఓకే నేను కూడా వస్తాను బాయ్ అంకుల్ బాయ్ నేనేదో వీళ్ళను విడదీస్తున్న వీళ్ళని అనుకోవద్దు వీళ్ళని కష్టపెట్టాలనే ఉద్దేశము నాకు లేదు కానీ ఇంత కుటుంబానికి వీడే వారసుడు వాడి పెళ్లి విషయంలో మాకు కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉండడం తప్పేమీ లేదు కదా తన ఇష్టం కోసం వీడింతమందిని బాధ పెట్టడం కరెక్ట్ కాదు కదా వీళ్ళు మిమ్మల్ని బాధ పెట్టకూడదు కాబట్టి ఇక్కడ మనం కూర్చొని మాట్లాడుకున్నాను సార్ కుటుంబం అంటే వెనక నిలబడి అండగా ఉండాలి కానీ ముందుకెళ్మని కంచి కాకూడదు సార్ తనకెవరూ లేరనే తప్ప ఈ అమ్మాయి విషయంలో నాకే అభ్యంతరం లేదు కనీసం మంచి చెడు చెప్పడానికైనా తన వాళ్ళంటూ ఉండాలిగా తనేమి ఇంటికొచ్చేస్తే బాధలు చెప్పుకోవడానికి ఆనందాలు పంచుకోవడానికి ఎవరో ఎందుకండి మీరందరూ ఉంటారుగా ఏ పెళ్ళైనా అమ్మాయిని తన కుటుంబానికి దూరం చేస్తుంది కానీ ఈ పెళ్లి మాత్రం బిందుకు కుటుంబాన్ని ఇస్తుంది ఏదో సినిమాలో చెప్పినట్టు ప్రేమంటే ప్రేమించడం మా అంటే మర్చిపోవడం బోడీ రెండు అక్షరాలు ప్రేమ దానికి ఇంత సీను ఇంతసేపు మీటింగ్ ప్రేమ రెండు అక్షరాలే సార్ కానీ వాటి మధ్య దూరం రెండు జీవితాలు ప్రేమంటే ప్రేమించడం మర్చిపోవడమే ప్రేమించడానికి ఒక్క క్షణం చాలు సార్ కానీ మర్చిపోవడానికి ఓ జీవితం సరిపోదు మీకు చెప్పేంత వాణ్ణి కాదు కానీ పెద్ద మనసుతో వీళ్ళు కోరుకునే జీవితాన్ని ఇస్తారు మీ పెద్ద కోసం విడతీస్తారు మీ ఇష్టం అమ్మాయి వైపు కూడా పెద్ద కుటుంబం ఉండాలనుకున్నాను అత్తింటినే పుట్టిల్ అనుకునే కోడలు వస్తే ఎందుకు కాదంటాను థ్యాంక్ యూ సార్ పెళ్లిళ్ళ అమ్మాయి తరపున ఎవరు లేననే లోటు రానివ్వండి సార్ బిందు పెళ్లి దగ్గరుండి చూసుకునే బాధ్యత మాది ఏమంట భూమి సరే మేము అనుకున్న ముహూర్తానికి వీళ్ళ పెళ్లి చేశాను బా మాట్లాడావు నాయుడు గారితో థ్యాంక్ యూ ఆర్కిటెక్చర్తో పాటు ఇలాంటి లెక్చర్స్ కూడా ఇస్తుంటావా లేకపోతే ఏదైనా బుక్ నుంచి కాపీ కొట్టావా కనీసం కాంప్లిమెంట్ అయిన తినంగా ఇవ్వను నువ్వు మొన్న చూసిన సంబంధం ఏమైందండి కాయం అయినట్టునా ఖాయం అయితే ఇంకా గుళ్ళ చుట్టూ ఎందుకు తిరుగుతాను కళ్యాణ మండపాల కోసం చూస్తా కానీ అంటే నాలాగే మీ మ్యాటర్ కూడా స్లోగా వెళ్తుంది నువ్వు కూడా నీ ప్రేమ సంగతి చెప్పలేదా లేదంటే తన ముందుంటే ఏమైనా మాట్లాడేస్తాను కానీ నా ప్రేమ విషయం చెప్పాలంటే మాత్రం చిన్న భయం అంత దయ్యాలు మనకెందుకు గాని మా అమ్మాయి ఫోటో ఒకసారి చూస్తావా వద్దంటి నాది లవ్ మరి నా కూతురు మీద నాకున్నదంటే మీ కూతురికి ఎప్పుడు అర్థం అవుతుంది ఏంటో ఇదేంటే నా కూతురికి త్వరగా పెళ్ళవ్వాలని అవ్వాలని రాస్తున్నాను రాస్తున్నాడు ఇది వర్కౌట్ రాస్తాను ఓ పది అంత ఇష్టం అతనంటే అందంగా ఉంటుందా అందం పొగరు ఎలా చెప్పమంటారండి ఆర్డర్ ఇచ్చి చేయించినట్టు మరి తనకి నువ్వంటే ఇష్టమేనా ఇష్టం ఉన్నట్టే అనిపిస్తుంది ఆంటీ కానీ బయట పడట్లేదని నాకు డౌట్ అమ్మాయిలంతా అంతేనయ్యా వీడెక్కడికి పోతాడనుకుంటే బెట్టి చేస్తారు మిస్ అవుతాడని డౌట్ వస్తే బయట పడతారు అర్థం కాలేదండి ఐడే బాగుందండి వర్కౌట్ అవుతుంటారా ట్రై చేసి చూడు ఒకవేళ ఫెయిల్ అయితే ఏముంది అప్పుడు నువ్వు కూడా రామ్ కూడా రాదు కానీ